నాచారం పారిశ్రామిక వాడలో ఉన్న షాహి ఎక్స్పోర్ట్స్ గార్మెంట్ సంస్థలో పనిచేస్తున్న కార్మికులు విధులను బహిష్కరించి పరిశ్రమ ముందు నిరసన వ్యక్తం చేశారు. తమ జీతాలలో కోతలు విధిస్తున్నారని కార్మికులు మండిపడ్డారు. పనికి తగ్గ జీతం ఇవ్వకుండా తమతో వెట్టి చాకరీ చేయిస్తున్నారని మహిళా కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పటికైనా తమ జీతాలు పెంచి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
9 ఏళ్ల క్రితము యూనియన్ అని పోరాడిండ్రు. పోరాడినప్పుడు ఎవరిని వానికి జేబులో గుచ్చి ఎవరిని లక్షలు వానికి చేతిలో పెట్టి మా నోట్ల మన్ను పోసి ఎక్కడోడు అక్కడ జారుకున్నాడు. పోనీలో ఎవరన్నా బాపన వాడబోతాడు. మనకు ఒక సేఫ్ కంపెనీ ఏంటిది, ఆడోళ్లకు ఏదైనా భద్రత ఉన్నది కంపెనీలా, ఏదైనా వచ్చిన కాడికాయ జీతము చేసుకుంటాం పోతామని మేము ఇన్ని రోజులు భరించుకుంటూ వస్తున్నాము. ఈ రోజున మమ్మల్ని ఈ రోజున మనిషి కింద కూడా లెక్క చేస్తలేరు ఎవ్వరు. ఒక్క ఊడ్చేటోళ్ళు కూడా మమ్మల్ని లెక్క చేయరు. ఏంటంటే హౌస్ కీపింగ్ వాళ్ళు కూడా మా మీద చలాయించడం వల్ల పెత్తనం అర్థమవుతుందా? హౌస్ కీపింగ్ వాళ్ళు కూడా మా మీద పెత్తనం చెల్లాల్సిందే. మేము మూసుకొని చేసేది ఎందుకు? కంపెనీ మంచిది. ఆ కంపెనీ మంచితనం పోయినాక మేము ఏం పనికి ఈ తక్కువ జీతానికి ఇంత టార్చర్ భరించుకుంటా మేము ఎందుకు చేయాలి పని? ఈ పని ఎందుకు చేయాలి మేము? మాకు జీతాలు పెంచుతాడా, టార్చర్ తగ్గిస్తాడా, ఆయన ఏ నిర్ణయం తీసుకుంటాడో మాకు అందరికి. మేము 10 మంది రాము, మేము 5 మంది రాము, మేము ఎవ్వలేం రాము లోపలికి. ఆయనకి ఏం సమాధానం చెప్పాలనుకున్నా అందరు బయటకు వచ్చి ఆయన సమాధానం చెప్పవలసిందే. మమ్మల్ని ఒప్పి సూపర్వైజర్లు ఎందుకు మమ్మల్ని టార్గెట్ చేశారు? వాళ్ళని మంచిగా జీతాలు పెంచుతాండు, వాళ్ళకి సన్నగా తినబెడతాండు, స్టాఫ్లకు బిర్యానీలు అన్ని పెట్టి మా మీద ఉసగొలుతాండు. మొత్తం సూపర్వైజర్లు చేసి మా మీద ఇంత టార్గెట్ చేయడము మాకు అసలే బెనిఫిట్ కాదు.
మొత్తం ఎంతమంది ఉన్నామా స్టాఫ్? మొత్తం కంపెనీలు ఎంత, అది ఎంతమంది అందారు
మొత్తం మస్తు మంది ఉన్నారు, 50-60 మంది ఉంటారు
ఓవరాల్ మొత్తం ఎంతమంది కంపెనీలో పనిచేసేటోళ్ళు?
మొన్న రీసెంట్ గా 40 మందిని చేసేసిండు స్టాఫ్, 40 మందిని.
మొత్తము.
ఇలా ఎంతమంది, సుమారు ఎంతమంది ఉన్నారు ఇలా?
వర్కర్లు 1600 మంది.
ఇప్పుడు ఎంతమంది చేస్తారు ధర్నా మొత్తం?
దాన్ని ఆపరేటర్లు మాత్రమే, ఫినిషింగ్ వాళ్ళు, కటింగ్ సెక్షన్ వాళ్ళు లేరు.